Brothers, good morning. Brothers, ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ పూర్తిగా అయిపోయేదాకా వినండి. ఎందుకంటే ఇది మనకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ ప్రజాధనము ఎంత దుర్వినియోగం అవుతుందో దానికి ఒక్క చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. కాబట్టి బ్రదర్స్, ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని క్షుణ్ణంగా విని ప్రతి ఒక్కరికి, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీరు షేర్ చేస్తారు అని, కామెంట్ చేస్తారని ఆశిస్తూ కోరుకుంటూ ఈరోజు ఈ విషయాన్ని మేము ముందర పెట్టబోతాము. మన దేశపు పార్లమెంట్, న్యూఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఒక క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్లో ఉండేటువంటి రేట్లు మీకు ఇప్పుడు చెప్తాను. టీ 1 రూపాయి, సూపు 5 రూపాయలు, దాల్ అంటే పప్పు 1.5 రూపాయి, మీల్ అంటే అన్నం 2 రూపాయలు, చపాతీ 1 రూపాయి, చికెన్ 24 రూపీసు, దోశ 4 రూపాయలు, వెజ్ బిర్యానీ 8 రూపాయలు, ఫిష్ 13 రూపాయలు, ఫ్రూట్ సలాడ్ 7 రూపీసు, పాయసం 5 రూపాయలు. అంటే వీళ్ళకు ఎంత తక్కువ ధరలో ఇక్కడ వచ్చేసి భోజనాలు, టీలు కానీ సూపులు కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తా ఉన్నారు. అంటే ఇది ఒక సబ్సిడీలో మీకు ఇస్తా ఉన్నారు. సబ్సిడీ కావాల్సింది ఎవరికి? బీద వాళ్ళకు, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకు, అభివృద్ధి రేఖకు దిగువన ఉండే వాళ్ళకు. మీరు ఎంత పేదవాళ్ళు, మీరు ఏం తినేదానికి మీ దగ్గర తిండి లేదా, అడుక్కుంటాండారా? ఎవరి డబ్బు ఇదంతా? ఎవరబ్బ సొత్తు ఇదంతా? గౌరవనీయులైనటువంటి నరేంద్ర మోడీ గారు, భారతదేశ ప్రధానులు, మీరు ప్రజలకేమో చేస్తానని చెప్పేసి ప్రజలందరూ నమ్మి మిమ్మల్ని పార్లమెంట్లో కూర్చొని పెట్టినారు. మీరు ఈ విషయం గురించి చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఒక్క విషయం అడుగుతాను నేను. నిన్న వచ్చినటువంటి ఆ గ్యాస్ సబ్సిడీ గురించి న్యూస్ వచ్చింది చూసినారు ప్రజల్లో. అర్హులైన వాళ్ళందరూ మీరు డబ్బు ఉండి మార్కెట్లో కొనగలిగేటువంటి స్థితి ఉండి వచ్చేసి మీరు ఉన్నప్పుడు గ్యాస్ సబ్సిడీని వదులుకోండి అని మీరు చెప్తాండారు. దాని ద్వారా 100 కోట్ల రూపాయలు వస్తాయి. ఆ 100 కోట్ల రూపాయలు మళ్ళా మేము తిరిగి ప్రజలకే ఖర్చు పెడతాండాము అని చెప్పేసి మీరు అంటున్నారు. అయితే నరేంద్ర మోడీ గారు ఒక్క విషయం అడుగుతున్నాను, వీళ్లకు మార్కెట్లో గ్యాస్ సిలిండర్ మాత్రమే కొనగలిగేటువంటి స్థితి ఉండి ఆ సబ్సిడీని వదులుకోమని అంటాండారే, మీరు ఈ సబ్సిడీని మీరెందుకు వదులుకోకూడదు అని నేను అడుగుతాండా. 1 రూపాయి టీ, ఒక బీదవాడు కూలి చేసుకొని కష్టపడి ఒక టీ తాగుదామంటే వెళ్ళి 7 రూపాయలు, 5 రూపాయలు వానికి కావాలి అక్కడ సబ్సిడీ, మీకు కాదు కావాల్సింది. ప్రజలను బాగుపరిచేదానికి నాయకులైనటువంటి మీకు కాదు సబ్సిడీ కావాల్సి వచ్చింది. సబ్సిడీ కావాల్సింది మాకు.
ఒక్కొక్క ఎంపీకి జీతం ఎంత? 80,000 రూపాయలు, 45,000 రూపాయల అలౌన్సులు. ఒక్కొక్క రోజు పార్లమెంటుకు పోతే 2,000 రూపాయలు మళ్ళీ స్పెషల్గా. మళ్ళీ ఇది కాక వాళ్ళకు వచ్చేసి ఎయిర్ ట్రావెల్ 34 సార్లు విమానంలో ప్రయాణించవచ్చు, వాళ్ళ భార్య అయితే 8 సార్లు ప్రయాణించవచ్చు. ఏసీ రైల్లో ఫస్ట్ క్లాస్లో వాళ్ళు ఎన్నిసార్లు అయినా వెళ్ళవచ్చు. టెలిఫోన్ బిల్లు ఫ్రీ, నీటి bill free, current bill free, accommodation free. దాని తర్వాత కారు కొనుక్కోవాలంటే 4 లక్షలు. కాన్స్టిట్యూషన్ అభివృద్ధికి మళ్ళీ వేరే ఫండ్, ఆ ఫండ్లో మీరు ఎంత ఖర్చు పెడతారు, లేకపోతే ఎవరికి ఖర్చు పెడతారు అది ఎవరికి తెలియదు. ఎక్కడ పేదవాళ్ళయ్యా మీరు? ఎంత పేదవాళ్ళని మీకు సబ్సిడీ? మీకు ఏమైనా తెల్ల కార్డు ఉండదా? కూలీ చేసుకుంటున్నారా? మీకెందుకు ఈ సబ్సిడీలు? మీరు అడిగే వాళ్ళు లేరనా? దీనికి వచ్చేసి ప్రజలకు మీరు సమాధానం చెప్పాలనా వద్దా? సిగ్గు లేకుండా శాసనసభలో ఎంపీలకు ఎమ్మెల్యేలకు జీతం పెంచాలంటే సిగ్గు లేకుండా ఈ మాదిరి మీరందరూ చేతులు ఎత్తినారే, జీతం పెంచాలని చెప్పేసి ఆ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ప్రతిపక్షము, విపక్షము, స్వపక్షము, ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అని తేడా లేకుండా అందరూ సిగ్గు లేకుండా ఇట్లా చేతులు పైకి ఎత్తినారే. సిగ్గుండక్కర్లా మీకు? ప్రజలు ఇక్కడ ఎంత కష్టాలు పడతా అంటే వాళ్ళకి వచ్చేసి వాళ్ళకి ఏదైనా బిల్లు పెట్టినప్పుడు మీరు కొట్టుకొని చేస్తారు, కుర్చీలు ఇసుకుంటారు, ఒకరికొకరు చెప్పులు చూపించుకుంటారు. మీరు రౌడీలా? ఏ విధమైన నాయకులు మీరు? ఒక్కొక్క ఎంపీ పైన ప్రభుత్వము ఎంత ధనం వృధా చేస్తుంది. రాజ్యసభలో 230 పైన వచ్చేసి ఎంపీలు, ఈడ లోక్సభలో వచ్చేసి 545 మంది ఎంపీలు, మొత్తం 700 పైన ఎంపీలు చిలుకు. ఒక్కొక్కరి పైన ప్రభుత్వము దాదాపు 2 కోట్లు వాళ్ళ పర్సనల్ నిధులకు ఖర్చు పెడతా ఉంటే ఈ 2 14 దాదాపు 1500 కోట్లు, 1500 కోట్లు. ఈ రోజు నిన్న మీరు ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి రాజధాని నిర్మాణం కోసం ఎంగిల్ మెతుకులు ఇచ్చినారే 1500 కోట్లు, అది మీ సొంతానికే తగలబెట్టుకుంటున్నారు. ఇది ఉద్రేకం, ఆవేశం నుంచి వచ్చిన మాటలు కాదు, ఇది ఆవేశంలో నుంచి పుట్టినటువంటి ఆలోచన నుంచి వచ్చినటువంటి మాటలు. దీని అంతటికి ప్రజల నుంచి సమాధానం చెప్పాల్సిందే మీరు. ప్రతి ఒక్కడు ఈ క్వశ్చన్స్ ప్రతి ఒక్కరిని హృదయంలో ఉన్నాయి, ప్రతి ఒక్కరి మైండ్లో ఉన్నాయి. కాకపోతే వాళ్ళు అడగలేకపోతున్నారు, నేను అడుగుతున్నాను, నాకు భయం లేదు. ఈ మీడియా వచ్చేసి నరేంద్ర మోడీ చూసినా కానీ, చంద్రబాబు నాయుడు చూసినా కానీ, జగన్ చూసినా కానీ, ఎవడు చూసినా మనకు భయం లేదు. ఎందుకంటే ఇది నిజం, this is open secret. అడిగేటోళ్ళు లేరు ఇక్కడ. దీని గురించి కేసు పెడితే మీరు అందరూ జైలు పోవాల్సి వస్తుంది. గ్యాస్ సబ్సిడీ గురించి గ్యాస్ సిలిండర్ పెడితే 40 లక్షలు ఇవ్వాలంట ఒక్కొక్కరికి. ఆ విషయం ఎందుకు దాచిపెట్టినారు మీరు కేంద్రం కాబట్టి? ఇదంతా ప్రజలకు మీరు చేస్తున్నటువంటి అన్యాయం కదా. మీకైతే పెన్షన్ ఉండాలి, కొత్తగా ఉద్యోగ వాళ్ళకి పెన్షన్ ఉండకూడదు. మీకెందుకు పెన్షన్? ఎక్కడ బీది వాళ్ళు మీరు, ఎక్కడ అడుగుతుంటున్నారని మీరు?
100 కోట్ల రూపాయలు మీరు ఈ గ్యాస్ సబ్సిడీ నుంచి సేవింగ్ చేస్తారయ్యా, అది ప్రజలకు పెడతారు. మీరు పెట్టేటువంటి 1500 కోట్లల్లో నుంచి మీ ఖర్చులు తగ్గించుకొని, మీ ప్రయాణాలు తగ్గించుకొని, మీ టెలిఫోన్ బిల్లులు తగ్గించుకొని, మీ పెట్రోల్ ఖర్చులు తగ్గించుకొని, మీ దుబారా ఖర్చులన్నీ తగ్గించుకొని, వాటిలోంచి సగం డబ్బును సేవ్ చేసి ప్రజలకు పెట్టినా అది 700 కోట్లు అవుతుంది. ప్రజల నుంచే వాళ్ళని పిండి వసూలు చేయాలని చూస్తుంటారే, మీరెందుకు ఖర్చులు తగ్గించుకోరు అని నేను అడుగుతున్నాను ఇక్కడ. బ్రదర్స్, my dear brothers, ఒక్కసారి బాగా ఆలోచించండి. మనం ప్రశ్నించనంత వరకు, మనం పరిష్కరించుకోనంత వరకు వీళ్ళ ఆటలు ఇదే విధంగా కొనసాగుతుంటాయి. వీళ్ళ ఆటలు ఈ విధంగా కొనసాగడానికి వీలు లేదు. కాబట్టి ఒక సరికొత్త రాజకీయానికి మనం శ్రీకారం చుడదాం. అదే Youth Party of India. Just come and join us. ఇట్లాంటి ఎన్నో ఇష్యూలు ఉన్నాయి. Tomorrow I will discuss about the state Andhra Pradesh issue. Be ready brothers. Jai Hind.